మనీ ప్లాంట్ ఎలా చేసుకోవాలో, ఎలా పెంచాలో చూ చెప్తాను, అలా చేయండి. చూడండి, ఫస్ట్లో నేను ఎన్నిసార్లు వేసినా అసలు ఇలా రాలేదు. ఒక చిట్కా చెప్తాను, మీరు కూడా చేయండి. మనీ ప్లాంట్కి పెద్ద పెద్ద ఆకులు వేసింది, ఒక ఆకు ఒక్కో మోడల్లో ఉంది. చూసారా? దీనికి టీ పొడి టీ పొడి మనం టీ తాగి తాగిన తర్వాత పడేస్తాం కదా టీ పొడి, ఆ టీ పొడిని ఈ మనీ ప్లాంట్కి వేయండి. వేస్తే చక్కగా వస్తుంది. ఇది ఇది కూడా అలా టీ పొడి వేసాను. వాటర్ ఎక్కువ వేయకూడదు, ఒక గ్లాసుడు మాత్రమే వేయాలి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.